Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ prawns pickle అండి. 3 మంత్స్ వరకు నిల్వ ఉండే royyala pachadi సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, ఇవాళ మన స్పెషల్ రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం నేనైతే ఫస్ట్ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. అవి పొట్టు ఒలిచిన తర్వాత హాఫ్ కేజీ అయ్యాయి క్వాంటిటీ అనేవి. సో నీట్గా వాష్ చేసుకొని దీంట్లో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. ఈ ఉప్పు పసుపు అనేది ప్రాన్స్కి బాగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేద్దామండి. నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు వేసి ఒక 15 సెకండ్స్ వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వేపుకోవాలండి. ధనియాలు 80% వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలండి. ధనియాలు వేసిన వెంటనే జీలకర్ర వేయకండి. ధనియాలు 80% వేగిన తర్వాత వేయండి, ఎందుకంటే జీలకర్ర చాలా త్వరగా వేగిపోయిద్ది. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇలా జీలకర్ర ఇవి చిట్టుపట్టుమని లేస్తున్నాయి కదా, అప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని ఇదే ప్యాన్లో ఈ హీట్లోనే ఒక 2 టీ స్పూన్ల ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కోట్ చేసి ఉంచుకున్నాం కదా, మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా రొయ్యలు, అవి వేసుకొని ఆ బౌల్లోనే ఒక పావు కప్పు లేదా హాఫ్ కప్పు వాటర్ వేసి వేసుకోండి. ఇలా వేసి రొయ్యల్లో నుంచి వాటర్ బయటికి రావడానికి హై ఫ్లేమ్లో పెట్టి లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మీరు చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ వస్తుంది కదా, అలా వాటర్ మొత్తం బయటకు వచ్చేసిద్ది. ఈలోపు మనం వేయించి ఉంచుకున్న స్పైసెస్ చల్లారబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత వాటర్ వచ్చిందో. సో ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయేదాకా కుక్ చేసుకుందాం. ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ అదేంటి, అది మొత్తం డ్రై అయిపోవడానికి ఇంకా వెనిగర్ వాటర్ యాడ్ చేయడం దేనికి అని అనుకోకండి. ఇలా వెనిగర్ వాటర్ యాడ్ చేయడం వల్ల వెనిగర్ మనకి పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపు అనేది ప్రాన్స్ లోపలికి అబ్జర్వ్ అవుతుంది. అందుకని నేను వేసుకున్నాను. ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత మనం ఇలా వేయించి ఉంచుకున్నవి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి వాటర్ కూడా కంప్లీట్గా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ ప్రాన్స్ అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా డ్రైగా అయిపోవాలి. ఇంకా దీన్ని కుక్ చేయాలి. ఫర్దర్ ప్రాసెస్ నేను తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే మరో కడాయి పెట్టుకొని దాంట్లో 500 గ్రాములు పీనట్ ఆయిల్ వేరుశనగ నూనె వేసుకున్నానండి. ఈ వేరుశనగ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న ప్రాన్స్ అనేది ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అండ్ మనకి ప్రాన్స్ అనేది స్మూత్నెస్ ఉండకూడదు, క్రిస్పీగా అవ్వాలి. ఇలా అయితేనే మనకి పచ్చడి అనేది 3 మంత్స్ వరకు నిలువ ఉండిద్ది, లేదంటే పాడైపోయిద్ది పచ్చిదనం ఉంటే, ప్రాన్స్లో మెత్తదనం ఉంటే. సో ఇవి మిక్స్ చేసుకుంటూ వేయించుకుంటే ఈవెన్గా వేగుతాయండి. ఇలా మనం ట్యాప్ చేసినప్పుడు గల్లు గల్లు మని సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా నేను ఇలా కొట్టి చూస్తే నాకు సౌండ్ తెలుస్తుంది, క్రిస్పీనెస్ వచ్చినట్టు. సో నేను ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇందాక బాయిల్ చేసినప్పుడు బౌల్ నిండా అనిపించింది, ఇప్పుడు బౌల్లో సగం అయిపోయాయి చూడండి ప్రాన్స్ సైజ్ అనేది. సో మన నెక్స్ట్ ప్రాసెస్ అండి, మనం ప్రాన్స్ వేయించిన ఆయిల్లోనే ఒక 2 టీ స్పూన్స్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇది వేసినప్పుడు ఆయిల్ చిటపటమని లేచి మన చేతుల మీద పడింది, కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి ఆయిల్లో. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 నిమిషాలు మంచిగా వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి వేగే వరకు ఒక 2 మినిట్స్ మళ్ళీ వేపుకోవాలి. మసాలా వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం సైడ్కి పెట్టుకున్నాం కదా క్రిస్పీగా ఉన్న ప్రాన్స్, అవి వేసుకొని ఒక 1 మినిట్ వేయించుకోవాలండి. మళ్ళీ ఎక్కువ వేయించకండి, ఆల్రెడీ అవి క్రిస్పీగా ఉన్నాయి కదా, డ్రై ఇంకా హార్డ్గా అయిపోయింది. సో 1 మినిటే వేయించుకొని తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న స్పైసెస్ మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసుకొని, ఆల్రెడీ ఆయిల్ హీట్గానే ఉంది కదా, ఆ ఆయిల్ ఆ హీట్కే ఒక 1 మినిట్ కలుపుకుంటూ వేపుకుంటే ఆ మసాలా అనేది ఆ పచ్చివాసన కొంచెం పోయి బాగుంటుంది ఆ ఆయిల్ టెంపరేచర్కి. తర్వాత ఒక 50 గ్రామ్స్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే ఇందాక మనం ఆల్రెడీ వేసాం కదా, ఇంకొంచెం అడ్జస్ట్ చేసి తక్కువైనా వేసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతే ఇంకా అవసరం లేదు. సో ఇలా అన్నీ వేసి పక్కన పెట్టేయండి. ఒక 1 అవర్ పక్కన పెట్టేయాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి, కొంచెం హీట్ కూడా ఉండకూడదు. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే దీంట్లో మనం పులుపు కోసం 4 నిమ్మకాయలు పిండి ఆ జ్యూస్ అనేది కలుపుకుంటున్నానండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతే వేయండి. కొంచెం వేడిగా ఉన్న నిమ్మకాయ వేయడం వల్ల వగరు వచ్చేసిద్ది, చేదు వచ్చేసిద్ది. సో జాగ్రత్త, నిమ్మకాయ కలిపేటప్పుడు కంప్లీట్గా టెంపరేచర్ కూల్ డౌన్ అయిన తర్వాతే కలపండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఇమ్మీడియట్గా తినేయకండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి 3 డేస్ వరకు దీన్ని మగ్గనివ్వాలి. ఎందుకంటే మనకి ప్రాన్స్ అనేది క్రిస్పీగా ఉంటుంది కదా, అందుకని 3 డేస్ వరకు లిడ్ పెట్టి పక్కన పెట్టేయండి. ఈ 3 డేస్లో అది కొంచెం సాఫ్ట్నెస్ వచ్చింది, ఆ జ్యూస్ తనలో అబ్జర్వ్ చేసుకొని ప్రాన్స్ అనేది కొంచెం మెత్తదనం వచ్చింది. సో 3 డేస్ తర్వాతే దీన్ని తినండి, వెంటనే కలిపిన వెంటనే అస్సలు తినకండి. సో 3 డేస్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను ఓపెన్ చేసి.
ఇలా కొంచెం ఆయిల్ నేను సరిపడా వేసుకున్నాను కాబట్టి ఆయిల్ ఎక్కువగా పైన స్టాక్ రాలేదండి. సో 3 డేస్ తర్వాత ఆయిల్ అనేది కొంచెమే వచ్చింది పైకి చూడండి. నేను సైడ్కి వంపి చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి ఆయిల్. సో ఇలా 3 డేస్ తర్వాతే దీన్ని యూస్ చేయండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో prawns pickle. చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.